To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్రని ఒక్కసారిగా కార్తీక్ చూసేస్తాడు. ఇక సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇప్పుడు కార్తీక్ ఆయనతో నేను ఇక్కడే ఉన్నానని చెప్తే నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పేసి సుమిత్ర కంగారు పడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అబ్బో అంటే అత్త మావయ్య మాటలన్నీ విన్నదనమాట. దీప కరెక్ట్ టైంకి అత్తని గుడికి తీసుకొచ్చిందనమాట. ఇప్పుడు అసలు కథ మొదలు పెడతాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక దశరథతో, మావయ్య అయినా నిన్ను కాదనుకొని నిన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం నువ్వెందుకింత బాధపడ్డావు? వదిలే మావయ్య, మర్చిపో, అతని గురించి ఇంకా ఆలోచించు మాకు. ఒరే కార్తీక్ ఏమంటావు నువ్వు అని వెనకాలనే ఇక సుమిత్ర వాడు కరెక్ట్గానే అన్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దశరథ, చూడరా కార్తీక్, మీ అత్తని నేను మర్చిపోవాలి అంటే ఈ గుండె ఆగిపోవాలి, అప్పుడు మాత్రమే నేను సుమిత్రని మర్చిపోతాను. అవునరా, సుమిత్ర అంటే నాకు ప్రాణం. సుమిత్రకి మూడు నెలల ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యప్పుడు డాక్టర్ చెప్పారు సుమిత్ర ప్రెగ్నెన్సీ చాలా వీక్గా ఉందని, తన గర్భసంచి చాలా నీరస వీక్గా ఉందని, తనకి ప్రాబ్లం అవుతుందని, బిడ్డ మా బిడ్డ మాత్రమే ప్రాణాలతో ఉండాలంటే తల్లి ప్రాణానికి ప్రమాదమని డాక్టర్లు చెప్పారు. నేను ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నా బిడ్డ కన్నా నాకు సుమిత్ర అంటేనే ఇష్టం. సుమిత్ర ప్రాణానికి ఏం కాకూడదు, డాక్టర్ ఇది అబార్షన్ చేసేయండి అని అన్నాను అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్, మావయ్య ఏంటి నువ్వు అలా అన్నావా? ఏ ఏ భర్త అయినా తండ్రి అవుతున్నాడు అంటే ఎంతో సంతోషపడతాడు. ఆ తండ్రి అవడం కోసం ఎంతకైనా తెగిస్తాడు. అలాంటిది నీ బిడ్డని నువ్వు మూడు నెలల్లోనే కాదనుకున్నావా? అవునరా, నా బిడ్డ ఎలా ఉంటుందో ఏంటో కూడా నాకు తెలీదు. కానీ సుమిత్ర నన్ను నా కన్న తల్లి కంటే గొప్పగా చూసుకుందిరా. కన్న తల్లి ప్రేమ నాకు దొరకలేదు, కానీ సుమిత్ర ప్రేమ పెళ్ళైనప్పటి నుంచి నాకు దొరికింది. అందుకే సుమిత్ర ప్రేమని నేను దూరం చేసుకోవాలనుకోలేదు. నేను తండ్రిని కాకపోయినా పర్వాలేదు, కానీ సుమిత్ర ప్రాణాలతో నాకు కావాలి అనుకున్నాను. అందుకే డాక్టర్ని అబార్షన్ చేయించుకోమన్నాను. కానీ సుమిత్ర నా మొండితనంతో తన మాటని నిలబెట్టుకుంది. అవునరా అని అంటూ ఉంటే ఆ మాట విన్న సుమిత్ర ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మావయ్య, మరి అత్త కోసం నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, ఎన్ని త్యాగాలు చేశానని చెప్తున్నావు, మరి అత్త నీకు దూరంగా ఎందుకు వెళ్ళింది? అలాంటి మనిషి కోసం నువ్వెందుకు మావయ్య బాధపడాలి? లే మావయ్య, మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి కార్తీక్ ఇక దశరథని పైకి లేపుతూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ పైకి లేపేసరికి కాలు అడ్డం పెట్టి దశరథని ముందుకి పడేస్తూ ఉంటాడు. కావాలని కార్తీక్ అలా చేస్తాడు. ఇక దశరథ ముందుకి పడిపోబోతూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర ఏవండి అనుకుంటూ దగ్గరికి వెళ్ళి దశరథని పట్టుకుంటుంది. ఇక కార్తీక్, అత్త నేను చేయాలనుకున్న పని చేసేశాను, ఇక ఆ భగవంతుడే మిమ్మల్ని కలపాలి అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా దశరథ సుమిత్రని చూస్తాడు. సుమిత్ర, ఏమండి మీకేం కాలేదు కదా? అయినా చూసుకొని నడవాలి కదా, కింద ఏముందో కూడా చూసుకోకుండా అంత పరిజ్ఞానంలో ఎందుకున్నారు? మీరు పడిపోయి ఉంటే మీకేమయ్యేదో తెలుసా? అసలే మీ గుండెకి ఆపరేషన్ అయింది, మీరెంత జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటే ఇక కార్తీక్ నవ్వుతూ ఉంటాడు. ఒక్కసారిగా సుమిత్ర దశరథ కార్తీక్ వైపు చూస్తారు. అత, ఒకరి మీద ఒకరికి ఇంత ప్రేమ ఉంది, అలాంటప్పుడు మీ కోపాలు మీ పంతాలు ఇవన్నీ పక్కన పెట్టి చూస్తే మీ ప్రేమ చాలా గొప్పగా అనిపిస్తుంది. ఈ తరం జంటలకి మీ ప్రేమ ఒక నిదర్శనంగా అనిపిస్తుంది అని వెనకాలనే దశరథ, సుమిత్ర నువ్వు ఎక్కడున్నావో అని తెలియక ఎంతో భయపడ్డాను, నువ్వు వచ్చాక తెలిసాక నా మనసు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇక దశరథ సుమిత్రని హక్ చేసుకుంటాడు. సుమిత్ర, ఇక ఎప్పుడు నా నుంచి దూరంగా వెళ్ళమాకు, ఇక ఎప్పుడు కూడా నేను నిన్ను ఒక మాట కూడా అనను. అవును సుమిత్ర, నువ్వు దూరం అయ్యాకే నేను చేసిన తప్పేంటో తెలుసుకోగలిగాను. సుమిత్ర, ఇంకెప్పుడు నాకు దూరంగా వెళ్ళమాకు. లేదండి, నేను చాలా పెద్ద తప్పు చేశానని అర్థమైంది. నా తప్పును సరిదిద్దడానికి మీరు మౌనంగా ఉండిపోయారన్న నిజాన్ని తెలుసుకోలేక మీ నుంచి దూరంగా వెళ్ళి చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అనగానే ఇక దశరథ అలాగే సుమిత్ర ఇక సుమిత్ర ఇద్దరు కూడా ద కార్తిక్తో కలిసి కారెక్కి ఇంకా ఇంటికైతే బయలుదేరుతారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే దీపని అలాగే కాంచనని పోలీస్ స్టేషన్కి తీసుకొస్తుంది. ఇక కాంచన ఏమో, ఇన్స్పెక్టర్ గారు, ఇది దీని మాటలు విని మీరు నా కోడల్ని అరెస్ట్ చేసి తప్పు చేస్తున్నారు. దీనికి నా కోడలికి ఎటువంటి సంబంధం లేదు, మీరు ఈ మాటల్ని నమ్మద్దు. చూడండి మేడం, ఒకసారి కేసు ఫైల్ అయ్యాక మేము ఇంట్రాగేషన్ చేయాలి. ఇంట్రాగేషన్లో మేము అడిగే ప్రశ్నలకి తన సమాధానం విన్నాక మాకు అనుమానం వస్తే అప్పుడు తనని మేము ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇన్స్పెక్టర్, చూడండి తన చేతిలో ఉన్న ఫోన్ని లాక్కోండి, ఎందుకంటే ఆ ఫోన్ ద్వారా తను తప్పించుకోవడానికి కోసం అవకాశాలు ఏరుకుంటుంది అని అనగానే కార్తీక్ ఇక ఒక్కసారిగా కార్లో ఉన్న మొబైల్ని చూస్తాడు. ఇదేంటి దీప ఎన్నిసార్లు ఫోన్ చేసింది, ఏదైనా ప్రాబ్లమా? అవును దీప ఏంటి లేదు, దీప ఎక్కడుంది అని చెప్పేసి కార్తీక్ అయితే దీప ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే జ్యోత్స్న బావ ఫోన్ చేస్తున్నట్టు అని చెప్పేసి కావాలని దీప ఫోన్ని లాక్కొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. దీప, ఫోన్ కార్లో వదిలేశాను, అందుకే చూసుకోలేదు. ఏమైంది దీప, అన్నిసార్లు ఫోన్ చేసావేంటి అని అంటూ ఉంటే, అవును బా బావా, నీ భార్య ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తుందంటే తను ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది, అరెస్ట్ అయింది, నేను హెల్ప్ చేయమని అడగడానికి ఫోన్ చేసింది నీ భార్య అని వెనకాలనే కార్తీక్, అవునా మరదలా, చాలా బాగా చెప్పు, ఎప్పుడు దీప దీప అని పిలిచే నువ్వు ఈరోజు దీప నా భార్య అని నువ్వే ఒప్పుకున్నావు, నేనోటితోనే దీపని నా భార్య అంటూ నొక్కి పెట్టి చెప్పావు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదు, కానీ ఇప్పుడు దాని గురించి కాదు నేను మాట్లాడేది. ఇప్పుడు నీ భార్య పోలీస్ స్టేషన్లో ఉంది, తనని ఎలా కాపాడుకుంటావో నేను చూస్తాను, అప్పుడు మా మమ్మీ ఎక్కడుందో బయటకి వస్తుంది అని వెనకాలనే, చూడండి పెద్ద మేడం, ఈరోజు మీరు మాకు బాగా దొరికారు. అవును, ఈరోజు నువ్వు చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు. కాసేపట్లో నీకు ముందుకి నీ భయాన్ని తెప్పిస్తాను, చూస్తూ ఉండు. ఏంటి బాబా బెదిరిస్తున్నావా ఏంటి? బెదిరించడం కాదు చిన్న మరదలా, నేను కాసేపట్లో ఏం చేస్తానో నువ్వు కల్లో కూడా ఊహించలేవు అని చెప్పేసి వెనకాలనే అక్కడే ఉన్న దీప నవ్వుతూ ఉంటుంది. ఏ దీప, నువ్వు బావ కలిసి మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? చూడు జ్యోత్స్న, ఆల్రెడీ మేము ప్లాన్ చేసేసాము. ఈ పాటికి నీ నీలో భయం మొదలయ్యే ఉంటుంది. అంత సీన్ లేదు. చూడు, నేను దీనికి భయపడను. నేను అనుకున్నది చేయడానికి కోసం ఎంతకైనా తెగిస్తాను. ఇన్స్పెక్టర్ గారు ఏంటి చూస్తున్నారు? ఇంట్రాగేషన్ చేయండి అని వెనకాలనే ఇంకా ఒక పక్కన దీప కాంచన పోలీసులతో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే దశరథని సుమిత్రని తీసుకొని ఇంటికైతే వస్తాడు. రాగాలనే శివనారాయణ అలాగే పారిజాతం ఇక హాల్లో ఉంటారు. ఇక శివనారాయణ, పారిజాతం వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొని రా. ఎందుకండి ఇప్పుడు హారతి పళ్ళెంతో పనేంటి? నీకు సమాధానం కావాలా లేదంటే ఇంట్లోంచి వెళ్ళిపోతావా? అంత ఎందుకులేండి, తీసుకొస్తానండి అంటూ పారిజాతం. ఈ ముసలోడికి ఏమైంది? నిన్న దశరథతో ఎప్పుడు లేంది చాలా తేడాగా మాట్లాడాడు. ఇప్పుడేమో హారతి పళ్ళెం తెమ్మంటున్నాడు. అసలు ఈ ముసలోడు ఏం చేయబోతున్నాడు? ముసలోడికి కోళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోయిందని పిచ్చి పట్టిందా ఏంటి అని పారిజాతం అనుకుంటూ హారతి పళ్ళాన్ని తీసుకొస్తుంది. ఇక శివనారాయణ ఒక్కసారిగా పారిజాతం హారతి పళ్ళెం తీసుకుని గుమ్మం దగ్గరికి పద అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమైందండి, ఎవరు వస్తున్నారని హారతి పళ్ళెం తెమ్మంటున్నారు అని వెనకాలనే దశరథ అలాగే సుమిత్ర ఉంటారు. వాళ్ళని చూసిన పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ కూడా వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడతాడు. పారిజాతం, సుమిత్ర నువ్వు వచ్చేసావా? దశరథ అంటే సుమిత్ర ఎక్కడుందో నీకు తెలుసా? నువ్వు ఇంటి బయటకు వెళ్ళింది సుమిత్రను తీసుకురావడానికా? పోనీలే, మంచి పని చేసావు, సుమిత్ర ఇంటికి వచ్చేసింది అంటూ ఇద్దరికి హారతి తీసు ఇస్తుంది. ఇక కార్తీక్ని దశరథ మెచ్చుకుంటాడు. ఒరే కార్తీక్, నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు, నా కోడల్ని నా కొడుకుని కలిపావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సుమిత్ర, మావయ్య గారు, అమ్మ సుమిత్ర, నువ్వు చేసిన దాంట్లో తప్పులేదు. నువ్వు ఎవరికి సంజాయిషి చెప్పాల్సిన అవసరమే లేదు. సాయంత్రం మీ పెళ్లి రోజు వేడుకల్ని అంగరంగ వైభవంగా జరిపించాలని నేను కార్తీక్ అనుకున్నాం. దానికి కామ కావాల్సిన ఏర్పాట్లు మేము చేస్తాం, ముందు మీరు పైకి వెళ్ళండి అని వెనకాలనే ఇక శివనారాయణ కార్తీక్ని చూస్తూ, కార్తీక్ ఏంటో అర్జెంటుగా కనిపిస్తున్నావు? అది తాత, ఒక సమస్య వచ్చి పడింది పెద్ద మేడం వల్ల, జ్యోత్స్న వల్ల సమస్య. అవును అని చెప్పి జరిగిందంతా చెప్తాడు. ఇక పారిజాతం ఈ ముద్రష్టబ్ది ఎప్పుడు ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటుంది. మిత్రని ఇంటికి తీసుకురావే అని చెప్తే దీపని పోలీస్ స్టేషన్లో పెట్టిందా, దాంతో కాంచనని కూడానా, ఈరోజు దీనికి అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఇక కోపంగా ఉంటుంది. అప్పుడే శివనారాయణ పారిజాతం పద అని చెప్పేసి ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరతారు. ఇక జ్యోత్స్న ఇన్స్పెక్టర్ అలాగే కానిస్టేబుల్ అడుగుతున్న ప్రశ్నలకి దీప సమాధానం సరిగ్గా చెప్పదు. అదంతా విన్న జ్యోత్స్న, ఎస్ఐ గారు ఇలా అడిగితే వీళ్ళు సమాధానం ఇలాగే చెప్తారు, ఇప్పుడే దీప మీద కేసు ఫైల్ చేయండి, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ అలాగే పారిజాతం స్టేషన్కి వస్తారు. ఇక పారిజాతం జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. గ్రాని నువ్వేంటిక్కడ అని వెనకాలనే ఇక అప్పుడే శివనారాయణ కూడా అక్కడికి వస్తాడు. జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక ఇన్స్పెక్టర్ ఎంత ధైర్యం ఉంటే ఈ శివనారాయణ కూతుర్నే స్టేషన్కి తీసుకొస్తారా అని వెనకాలనే అక్కడే ఉన్న జ్యోత్స్న, తాత అతని స్టేషన్కి ఎవరూ తీసుకురాలేదు, అత్తే ఇక్కడికి వచ్చింది. ఎందుకురానే నువ్వు నా కోడల మీద కేసు పెట్టి నా కోడల్ని అరెస్ట్ చేయిస్తే నేను వదిలేస్తాననుకుంటున్నావా ఏంటి? నేను శివనారాయణ గారి కూతుర్ని. శభాష్ కాంచనా, శివనారాయణ కూతురికి ఆ మాత్రం పంతం ఉండాలి. కోడల కోసం స్టేషన్కి వచ్చి చాలా మంచి పని చేశావు అని అంటాడు. తాత నర్మయ్, నువ్వు నువ్వు పనులు నిన్ను చూస్తుంటేనే కంపరంగా ఉంది, అసహ్యం వేస్తుంది నిన్ను చూస్తుంటే. అది కాదు తాత, నాకు దీప దగ్గర మమ్మీ ఉందని అనుమానం. మమ్మీని దీపే కిడ్నాప్ చేయించింది, అందుకే దీపని అరెస్ట్ చేయించి మమ్మీ గురించి నిజాలు బయట పెట్టేద్దామని ఇదంతా చేశాను. ఒసే నోరు ముస్తావా? మీ తాత చెప్పిందాన్ని ఊ కొడుతూ ఉండు. గ్రానీ తాత నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఎలాగైనా మమ్మీని ఎక్కడ ఉందో కనిపెడతాను. దీప మమ్మీని ఎక్కడ దాచిపెట్టినా తెలుసుకుంటాను. దీపని కానిస్టేబుల్ ఎంక్వైరీ చేస్తారు. నర్మయ్ ఇంకొక మాట కూడా మాట్లాడద్దు. ఒసే సుమిత్ర ఇంటికి వచ్చేసింది. గ్రానీ అవునే, సుమిత్ర ఈరోజు దశరథ్తో కలవడానికి కారణం దీప కార్తికే. ఇదంతా తెలియక పిచ్చిదానిలాగా వాళ్ళనే అరెస్ట్ చేయించావు. ఏంటి గ్రాని నువ్వంటుంది? నీకు తీరిగ్గా అంతా చెప్తాను, ముందు నువ్వు సైలెంట్గా ఉండు. ఇన్స్పెక్టర్ గారు నా కూతుర్ని అలాగే నా మనవరాల్ని విడుదల చేయండి. సార్ కేసు ఇంకా ఫైల్ అవ్వలేదు, ప్రాబ్లం లేదంటే తీసుకెళ్ళిపోండి సార్. జ్యోత్స్న సారీ సార్, మీ టైంని వేస్ట్ చేసినందుకు అని వెనకాలనే ఇక దీపని కాంచని తీసుకొని శివనారాయణ బయలుదేరుతాడు. ఇక పారిజాతం, వసై ఏం జరిగిందో తెలుసా సుమిత్ర అంటూ జరిగిందంతా కూడా కాంచన జ్యోత్స్నతో చెప్తుంది. జ్యోత్స్న ఆ మాటలు విని షాక్ అవుతుంది. ఏంటి గ్రాని నువ్వు అంటుంది? అవునే, సుమిత్రని ఆ రోజే దీప చూసి ఇంటికి తీసుకొచ్చింది. సుమిత్ర మనసుని మార్చి సుమిత్రని దశరథని ఒక్కటి చేయడానికి ఈరోజు వాళ్ళిద్దరిని గుళ్ళో వాళ్ళిద్దరూ కలిపారు. ఇదంతా తెలియని నువ్వు వాళ్ళని పోలీసులకే అప్పగించి మీ తాత దృష్టిలో ఇంకా దిగజారిపోయావు. గ్రాని బావని దీపని అస్సలు వదిలిపెట్టను. నోర్మి, ఇంకా తింగర పనులేమీ చేయమాకు. ఈరోజు రాత్రికి మీ నాన్నకి మీ అమ్మకి పెళ్లి రోజు యానివర్సరీకి అన్ ఇంట్లో పార్టీని ఏర్పాటు చేశాడు ముసలోడు. కనీసం దాంట్లోనైనా తిన్నగా ఉండి అందరి దగ్గర మంచిదానిలా పేరు తెచ్చుకో, లేకపోతే ఇంకా అందరి ముందు పిచ్చిదానివవుతావు. గ్రాని నోరు మూసుకొని పద అంటూ పారిజాతం జ్యోత్స్ననైతే ఇంటికి తీసుకెళ్తుంది. ఇక దీప అలాగే కార్తీక్ అందరూ కూడా సుమిత్ర దశరథకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తారు. కాంచన, వదిన నిన్ను అన్నయ్యని ఇలా చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది, మీ ఇద్దరు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ, అమ్మ కాంచన, శ్రీధర్ని కూడా రాత్రి ఫంక్షన్ ఫంక్షన్కి పిలిపించు. ఈరోజు దశరథ సుమిత్రల పెళ్లి రోజు అంగరంగ వైభవంగా జరగాలి. కార్తీక్, దీప ఎందులోనూ లోటు జరగకూడదు. సరే తాతయ్య. ఏ దీప, మా తాతని తాత అని పిలుస్తున్నావేంటి? అలా పిలవమని నేనే చెప్పాను. కొంతమంది పేరుకు మాత్రమే మనవరాళ్ళు, కానీ ఎందులోనూ ఏమీ చేయరు సక్రమంగా అంటూ శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప అలాగే కార్తీక్ చాలా సంతోషపడతారు. బావా నాకు చాలా సంతోషంగా ఉంది, అమ్మ నాన్న కలిసిపోయారు, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు. అవును మర్దలా, ఇక మనం అమ్మకి అలాగే పెద్దమ్మకి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి. బావా అదే మనం శౌర్యకి చెల్లినో తమ్ముణ్ణో ఇస్తామని చెప్పాం కదా, ఆ మాట నిజం చేయాలి కదా. శౌర్య నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేలోపు మనం ఆ పని చేయాలి కదా అని అంటాడు. ఒక్కసారిగా అప్పుడే జ్యోత్స్న ఆ మాటని వింటుంది. ఇక జ్యోత్స్న, ఏంటి బావా దీప కలిసి పిల్లల్ని కంటారా? శౌర్యకి తమ్ముణ్ణో చెల్లిని కంటారా? ఛీ, ఇదంతా వింటుంటే నాకు అసహ్యం వేస్తుంది. బావ ఇలా తయారవుతాడని అస్సలు ఊహించలేదు. చండాలంగా ఈ దీప కూడా ఇలా తయారైంది అని చెప్పేసి జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, ఏమైంది వాళ్ళ మాటలు సీక్రెట్గా విని అంత కోపంగా ఉన్నావు? బావ దీప కలిసి శౌర్యకి చెల్లిని కంటారంట. తప్పే ఉంది, వాళ్ళిద్దరు భార్యాభర్తలు, పిల్లల్ని కనడం తప్పే ఉంది గ్రాని. అవునే, నీలాగా పెళ్లి పెటాకులు లేకుండా కోపం పగ ఆస్తి అంటూ ఎవడే తిరుగుతాడు? ఆ కార్తిక్ గాడే నీకంటే సంతోషంగా ఉన్నాడు. ఆ దీప అనాథైనా సరే అది అన్నీ నీ దగ్గర నుంచి లాక్కుంది. నాకు తెలిసి రేపు ఈ ఆస్తి కూడా అది ఖచ్చితంగా లాక్కుంటుంది. గ్రాని, అదేంటి అలా అంటున్నావు? నాకు అనుమానంగా ఉంది, బస్టాండ్లో వదిలిన ఆ పాప దీప అయి ఉంటుంది అని. ఎందుకంటే అది కార్తిక్ని నువ్వు పెళ్లి చేసుకుంటాననుకుంటే వాణ్ణి అది పెళ్లి చేసుకుంది. తర్వాత సుమిత్రకి దీప మీద అసహ్యం పెరిగింది. కానీ దీప దశరథ చేతుల మీదుగానే వాళ్ళిద్దరి పెళ్లి జరిగింది. ముసలోడు వాళ్ళిద్దరినీ అసహించుకుంటే ముసలోడే వాళ్ళిద్దరినీ ఇంటికి పిలిపించేలా చేసుకున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే దీపే ఖచ్చితంగా ఇంటి వారసురాలు అవుతుందేమో అనిపిస్తుంది. రేపు ఈ యావదాస్తి దీపకి వెళ్ళిపోతున్నా కూడా మనమేమీ చేయలేము. గ్రాని అన్నమాట నిజమే. అవును, దీపే ఇంటి వారసురాలు. రేపు దీపే ఇంటి వారసురాలన్న నిజం కూడా తెలిసిద్ది. అప్పుడు దీపని ఈ ఇంటికి వారసురాలు చేస్తారు. అప్పుడు నా పరిస్థితి పని మనిషి కంటే దారుణంగా ఉంటుంది. లేదు, అలా జరగకూడదంటే నేనేదో ఒకటి చేయాలి.
ఏం చేయాలి, నాకేం చేయాలన్నా అర్థం కావట్లేదు. బావకి దీపకి నిజం తెలిసేమో అనిపిస్తుంది. అది ఎలా అయినా తెలుసుకోవాలి, అప్పుడే నేనేం చేయగలను, ఆ ప్లాన్ చేయగలను అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర దశరథ పెళ్లి రోజుకి కావాల్సిన అన్ని ఏర్పాట్లని కార్తీక్ దీప జరిపిస్తా చేస్తారు. ఇక దాసు అలాగే కాశీ, స్వప్న, శ్రీధర్, కావేరి అందరూ కూడా వస్తారు. అది చూసిన శివనారాయణ అందరినీ కూడా ప్రేమగా ఆహ్వానిస్తాడు. ఇక శ్రీధర్ చాలా సంతోషపడతారు. అన్నయ్య ఈ స్వీట్ తిను అని చెప్పేసి కాంచన అయితే శ్రీ దశరథకి స్వీట్ తినిపిస్తూ సుమిత్రకు కూడా తినిపిస్తూ ఉంటుంది. ఇక శ్రీధర్, చెల్లమ్మా చూసావా బావ ఎంత సంతోషంగా ఉన్నాడో, నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోయిన రోజు బావ ముఖం చూడాలి, ఎంత బాధగా అనిపించిందో. ఇప్పుడు మీ ఇద్దరు ఇలా ఉంటే చూడటానికి ఎంతో చక్కగా ఉన్నారు. ఆయన బావ నాలాగా కాదు, ఈ ప్రపంచంలో బావ లాంటి వాళ్ళు కొంతమందే ఉంటారు. నేను కాంచనని మోసం చేశాను, కానీ బావ నిన్ను ఏ రోజు మోసం చేయలేదు. అలాంటి బావని ఎలా వదిలి వెళ్ళాలనిపించింది, ఇంకెప్పుడు అలా చేయమాకు చెల్లమ్మ అని చెప్పేసి శ్రీధర్ సుమిత్రతో అంటాడు. ఆ మాటలకి కాంచన చాలా బాధపడుతుంది. ఇక అక్కడున్న అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దశరథ అలాగే సుమిత్ర కేక్ కట్ చేస్తారు. ఆ తర్వాత ఆ కేక్ని జ్యోత్స్నకి తినిపిస్తారు అనుకుంటే ఒక్కసారిగా వాళ్ళు దీపకి తినిపిస్తారు. అది చూసి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి నా డాడీ మమ్మీ దీపకి కేక్ తినిపించారు, దీపే తన సొంత కూతురని తెలిసిపోయిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దాసు, బా అన్నయ్య తెలిసి చేసినా తెలియక చేసినా మీరు మంచి పని చేశారు, దీపే మీ కూతురు అన్నయ్య అని మనసులో అనుకుంటాడు. ఇక శివనారాయణ అలా చూస్తూ ఉంటే పారిజాతం, దశరథ, సుమిత్ర ఏం చేస్తున్నారు మీరు? దీప ఇంటి పని మనిషి, కేక్ కట్ చేసి మీరు జ్యోత్స్నకి తినిపిస్తారు కదా ఎప్పుడు, అలాంటప్పుడు దీపకి తినిపిస్తున్నారండి, ఎందుకంటే దీప కూడా మా కూతురే. ఏంటి మీరు అంటుంది? అవును పిన్ని, ఈరోజు నేను సుమిత్రతో కలిసి సంతోషంగా పెళ్లి రోజు జరుపుకుంటున్నానంటే దానికి కారణం దీప. దీపే కనుక లేకపోయి ఉంటే సుమిత్ర మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వచ్చేదే కాదు. సో కరెక్ట్ సమయానికి సుమిత్రను చూసి దీప ఇంటికి తీసుకురావడం వల్లే కదా ఈరోజు దీప నేను ఈ పెళ్లి రోజుని సంతోషంగా జరుపుకుంటున్నాను. అవును అత్తయ్య, ఆయన చెప్పింది నిజం. దీప నన్ను ఇంటికి తీసుకురావడం వల్ల, దీప నా ఆలోచన విధానాన్ని మార్చడం వల్ల నేను ఈరోజు మళ్ళీ నా ఇంటికి రాగలిగాను. అందుకే ఈ పెళ్లి రోజు దీప వల్ల మేము ఇంత సంతోషంగా ఉన్నామని దీపకి కేక్ తినిపించాను అని అంటుంది. ఆ మాటకి జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దీప కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత అందరూ పాటలు పెట్టి ఒక్కొక్కరికి జంటలుగా డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక తర్వాత దాసు కార్తిక్ని పక్కకి తీసుకెళ్తాడు. ఇక జ్యోత్స్న, బావేంటి మా నాన్నతో కలిసి పక్కకు వెళ్తున్నాడు, కొంప తీసి గ్రాని కొడుకు బావతో నిజం చెప్పేస్తున్నాడా ఏంటి? అలా జరిగితే నా పని అయిపోతుంది, ఎలా అయినా ఆపాలి అని జ్యోత్స్న ఇక వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా వెళ్తుంది. ఇంతలోకి దాసు కార్తిక్తో, కార్తిక్ ఇదంతా చూస్తూ ఉంటే అన్నయ్యకి కానీ వదినికి కానీ శివనారాయణకి కానీ ఎవరికి కూడా దీపం మీద ఎటువంటి కోపం లేదు. ఇక ఇంతకంటే నీకు మంచి అవకాశం రాదు.
దీప గురించి అందరి ముందు నిజం చెప్పేసి అని వెనకాలనే జ్యోత్స్న ఆ మాట విని షాక్ అవుతుంది. ఇదేంటి నాన్న ఇలా మాట్లాడుతున్నాడు అంటే బావకి దీపే వారసురాలని నిజం తెలుసా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, అయ్యో మావయ్య, దీప మీద ఇప్పుడు అత్తకి కానీ మావయ్యకి కానీ తాతకి కానీ ఏ కోపం లేదు. కానీ ఇంకా అత్త దీప తప్పు చేయలేదన్న విషయం నిజాన్ని తెలుసుకోలేదు. ఇంకా దీప మావయ్యని షూట్ చేసిందన్న నిజాన్నే నమ్ముతుంది. అది అబద్ధమని మనం నిరూపించినప్పుడే దీప తనకు సొంత కూతురన్న విషయాన్ని నమ్ముతుంది. అలాగే తాత మావయ్య అందరికీ కూడా ఆ రోజే నిజం తెలియాలి. అప్పటి వరకు మనం ఈ నిజాన్ని బయట పెట్టకూడదు. అది కాదు కార్తీక్ మావయ్య, దీపే ఇంటి వారసురాలని నిజం నువ్వు నాతో చెప్పినా నేను మౌనంగా ఉన్నది ఎందుకు? ఈ ఇంట్లో దీప మీద అందరికీ ఉన్న కోపాన్ని పోగొట్టి దీపని వాళ్ళకి దగ్గర చేయాలి. దీప తల్లిదండ్రుల్ని కలుసుకోవాలి. దానికోసమే కదా నేను ఈ ఇంటి డ్రైవర్గా వచ్చింది. దానికోసమే కదా నేను ఇదంతా చేస్తుంది. ఇప్పుడు నేను ఒక మెట్టు ముందుకు వెళ్ళాను. త్వరలో దీపే వారసురాలన్న నిజాన్ని కూడా నిరూపిస్తాను. అప్పటి వరకు నువ్వు ఈ నిజాన్ని మాత్రం ఎవరితోనూ చెప్పొద్దు. రామావయ్య, మనం ఇలా పక్కకి రావడం పారునో జ్యోత్స్నను చూస్తే అనుమానం వస్తుంది, పద అని చెప్పేసి వెనకాలనే జ్యోత్స్న ఆ మాటల్ని వింటుంది. నేనేం జరగకూడదో అదే జరిగింది. గ్రాని కొడుకు బావతో దీప గురించి అన్ని నిజాలు చెప్పేశాడు. దీపే వారసురాలన్న నిజం బావకి తెలిసిపోయింది. అందుకే బావ ప్రవర్తనలో తేడా వచ్చింది. అవును, బావ అనుకున్న పని ఖచ్చితంగా చేస్తాడు. దీప గురించి నిజాన్ని నిరూపించేలోపే నేనేదో ఒకటి చేయాలి. బావకే ఈ నిజం తెలుసా, దీపక్ కూడా తెలుసా, ఇది కలిసి తెలుసుకోవాలి అంటూ జ్యోత్స్న వెళ్తూ ఉంటే అప్పుడే దీప కార్తీక్కి ఎదురవుతుంది. బావా ఎక్కడికి వెళ్ళావు? దాసుమావయ్యతో మాట్లాడుతున్నాను. అవునా, ఏమన్నారు బాబాయ్? అందరూ సంతోషంగా ఉన్నారు కదా, నువ్వే ఇంటి వారసురాల నిజాన్ని చెప్పమన్నాడు. అవునా, అలా చెప్తే అందరు నమ్ముతారా? వద్దు బావా, నేను కూడా ఆ మాటే అన్నాను, అత్త మనసు పూర్తిగా మారాలి అని. అవునా దీపా, అంటే నీకు కూడా నువ్వే ఇంటి వారసురాలు నిజం తెలిసిందా? తెలిసి కూడా మీరిద్దరూ ఈ ఇంటికి పని వాళ్ళుగా ఎందుకు వచ్చారా అంటే నిజాన్ని బయట పెట్టడానికా? మీకు ఆ ఛాన్స్ ఇవ్వను. మీరు నిజాన్ని బయట పెట్టేలోపే మళ్ళీ నీ మీద అందరికీ ఆశయం వచ్చేలా చేస్తాను. అందరూ నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేలా చేస్తాను. దీపా, నిన్ను వదిలిపెట్టను అని జ్యోత్స్న అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.